నమస్కారం, V7 city news కు స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన సమయంలోనే మద్యం షాపులను ఉదయం 10 గంటలకు తెరచి అమ్మకాలు ప్రారంభించి తిరిగి రాత్రి 10 గంటల సమయానికి మూసివేయాలని, లేని పక్షంలో అక్కడ నివాసం ఉంటున్న స్థానిక ప్రజల సహకారంతో దాడులు చేసేందుకు కూడా వెనకాడమని వైఎస్ఆర్సీపీ నాయకులు వాసు యాదవ్, పసుపులేటి సురేష్లు హెచ్చరించారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో ఆదివారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ఎంతో పవిత్రమైన తిరుపతి పుణ్యక్షేత్రంలో కూటమి ప్రభుత్వం విచ్చలవిడిగా సమయపాలన పాటించకుండా మద్యం అమ్మకాలను జరిపిస్తోందని అన్నారు. ఇతర ప్రాంతాల నుండి తిరుపతికి శ్రీవారి దర్శనార్థం వచ్చే వారికి తొలుత మద్యం దుకాణాలే కనిపిస్తున్నాయని అన్నారు.
సంక్షేమ పథకాన్ని కూడా చిత్తశుద్ధిగా అమలు చేయకుండా ఈ సంవత్సర కాలం పాటు కూడా నారా లోకేష్ గారి చేతుల మీదుగా రచించబడినటువంటి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేయడమే లక్ష్యంగా పరిపాలన సాగుతోంది. ఎక్కడ చూసినా, ఏ వర్గం చూసినా కూడా తీవ్రమైనటువంటి అసంతృప్తితో ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఉన్నారు. మరీ ముఖ్యంగా ఇచ్చినటువంటి హామీలకు కట్టుబడి పాలన కొనసాగించకుండా, మరోవైపు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించడం చేతకాకుండా ఈరోజు కూటమి ప్రభుత్వం ఏ రకమైనటువంటి పరిపాలన కొనసాగిస్తుందో రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ముఖ్యంగా అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులే లక్ష్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన లేనిపోని అవాస్తవాలను ప్రచురణ చేస్తూ ప్రతిరోజు కూడా ఎక్కడో ఒక కేసు అరెస్టులతోనే ఈ ప్రభుత్వం ఈ సంవత్సర కాలం పాటు కాలయాపన చేస్తుంది. నిన్నటికి నిన్న లేనటువంటి కృత్రిమంగా అసలు స్కామే లేనటువంటి లిక్కర్ స్కామ్ అనేటువంటి పేరుతో గతంలో ఓఎస్డిగా పనిచేసినటువంటి కృష్ణమోహన్ రెడ్డి గారిని, అదేవిధంగా మాజీ ఐఏఎస్ అధికారి అయినటువంటి ధనంజయ రెడ్డి గారిని అరెస్టు చేయడం ఈరోజు చూశాం. ఈ రకంగా లేనటువంటి లిక్కర్ స్కామ్ పేరుతో ప్రభుత్వం కక్ష సాధింపులకు పాల్పడడం చూస్తుంటే ఈ ప్రభుత్వం కేవలం ప్రతిపక్ష పార్టీ పైన కక్ష సాధించుకోవడానికి కోసమే అధికారంలోకి వచ్చింది తప్ప ప్రజల కోసం పరిపాలన చేసేదానికి అధికారంలోకి రాలేదని చెప్పి స్పష్టంగా అర్థమవుతుంది. వాళ్ళు నిర్ణయించినటువంటి ధరలనే ఈ యొక్క అక్రమ మార్గంలో అమ్మకాలు కొనసాగిస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వ నాయకులు.
తిరుపతి యొక్క పవిత్రతను కాపాడే ఒక పేటెంట్ హక్కుని కలియుగ ప్రత్యక్ష దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామి తమకే ఇచ్చారని చెప్పుకునే కొంతమంది కూటమి నాయకులకి తిరుపతిలో విష్ణునివాసం కావచ్చు, శ్రీనివాసం కావచ్చు, తిరుపతికి లక్షలాది మంది శ్రీవారి భక్తులు విచ్చేస్తున్నటువంటి రైల్వే స్టేషన్ దగ్గర కావచ్చు, వెలసినటువంటి మద్యం దుకాణాలు కనపడలేదా? 24 గంటలు ఆ టైం వాచ్లో ఇంకొక గంట ఎక్స్ట్రాగా ఉంటే 25 గంట కూడా 24 గంటలు కూడా మీరు ఏదైతే శ్రీవారి భక్తులు నివాసం ఉన్నటువంటి విష్ణు నివాసం, శ్రీనివాసం లాంటి ప్రాంతాలకి కూతవేటు దూరంలోనే 24 గంటలు మద్యం అమ్మకాలు జరుపుతుంటే ఈ కూటమి నాయకులందరూ కూడా ఏం చేస్తున్నారు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సూటిగా ప్రశ్నిస్తుంది. ఈరోజు తిరుపతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి భూమన అభినయ్ గారు తిరుపతిలో జరుగుతున్న మద్యం అమ్మకాలు, దానికి సంబంధించి ఒక మద్యం దుకాణానికి ఉదయం 6 గంటలకి సందర్శించిన వేళ ఒక మద్యం తాగుతున్న ఒక అతన్ని అడగడం జరిగింది, ఎందుకు నువ్వు ఈ పొద్దున ఇలా చేస్తున్నారు అనేసి. అతను చెప్పిన సమాధానం వింటే నిజంగానే మా అందరికీ నిజంగానే చాలా చాలా ఆశ్చర్యం కలిగించింది. సమాధానం ఏమిటంటే, సార్ నేను రైలు దిగాను, రైల్వే స్టేషన్ నుంచి మెట్లెక్కి ఇట్లా కొండకి బస్సు ఎక్కేదానికి ఇట్లా దిగుతూ ఉన్నాను. దిగుతూ ఉన్న సమయంలో నాకు నేరుగా వైన్ షాప్ కనిపించింది. ఇవన్నీ రికార్డెడ్. నాకు నేరుగా వైన్ షాప్ కనిపించింది, తెరిచునింది, అందరూ అక్కడ కూర్చొని తాగుతున్నారు. నేను అక్కడి నుంచి చూశాను, నాకు కనిపించింది, నాకు తాగాలనిపించింది కాబట్టి వచ్చి కూర్చొని తాగాను అని అతను చెప్పాడు. అసలు ఆ సమాధానంతో మాకేం మాట్లాడాలో కూడా తెలియట్లేదు. మరి దానికి కంటిన్యూషన్గా మరి నువ్వు తిరుమలకి ఎప్పుడు వెళ్తారు అని అడగడం జరిగింది. ఏముంది సార్, తాగేసిన తర్వాత నేరుగా పోయి ఎక్కడన్నా రూమ్ తీసుకొని స్నానం చేసుకొని మళ్ళీ దర్శనానికి పోతాను అని. అంటే మీరు శ్రీవారి భక్తులకి ఈ కూటమి నాయకులు శ్రీవారి సేవ కన్నా ముందే మీ మద్యం సేవని అందిస్తున్నారు అనేది తేట తెల్లమైంది. ఇంకొక విషయానికి వస్తే, అసలు 2013లో తిరుపతిని ఒక మద్యరహిత ప్రాంతంగా ప్రకటించాలని చెప్పేసి 2013లో భూమన అభినయ్ గారు హైకోర్టులో కేసు వేయడం జరిగింది.